So hi friends, నమస్తే. మీరు చూస్తున్నారు Suhas Graphics telugu. టుడే మన టాపిక్ వచ్చేసి ఏంటంటే, సో మనకైతే అక్టోబర్ అక్టోబర్ నెలలో అయితే మన గాంధీ జయంతి అయితే వస్తుంది కాబట్టి గాంధీ జయంతి గురించి అయితే ఒక బ్యానర్ అయితే ఒక బ్యానర్ లాంటి పోస్టర్ అయితే ఒకటి రెడీ చేశాను ఫ్రెండ్స్. అది ఎలా ఉందనేది మీరే చూడండి. మీరు ఆల్రెడీ మీ తమ్ముళ్ళు మీరే ఆల్రెడీ చూసి ఉంటారు. సో మన ఛానల్ అయితే కొత్తగా చూస్తున్నారైతే కంపల్సరీగా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో అదొకటను మళ్ళీ సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ఆన్లో పెట్టేస్తే మీ ముందుకైతే మంచి మంచి వీడియోస్ అయితే ఇంకా తీసుకొస్తాను. సో మీకైతే నాకైతే నైంటీ పర్సెంట్ మీరైతే కామెంట్ అయితే పెట్టేసేయండి దానికైతే. సో మీకు నచ్చింది అనుకుంటున్నాను ఈ వీడియో, చూసుకోండి. సో నేనైతే బ్యాక్గ్రౌండ్ కలర్ అయితే నేను ఇది ఈ టైప్లో అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. సో చూడండి ఎలా ఉందో. సో మనకైతే మన సైజ్ అనేది ఇగో చూసుకోండి ఒకసారి. మన సైజ్ అనేది ఈ టైప్లో తీసుకోవాలి, forty nine six sixty four. ఓకేనా ఫ్రెండ్స్. ఇగో ఈ టైప్లో అయితే నేను ఇమేజ్ తీసుకున్నాను, ఎందుకంటే మనకు పోస్టర్ కాబట్టి. సో మనమైతే బ్యాక్గ్రౌండ్ కలర్ ఈ టైప్లో తీసుకున్నాం కాబట్టి మనం అయితే ఇప్పుడు దీనికైతే మన ఇమేజ్ అయితే యాడ్ చేద్దాం. సో చూసుకోండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను ఆల్రెడీ పిఎల్పీలు అయితే నేను చేసి చేసుకొని మొత్తం రెడీ చేసుకొని పెట్టేసుకున్నా. సో నేను ఎందుకంటే ఈ టైప్ ఎందుకు చేస్తున్నానంటే నాకు కొంచెం నా మొబైల్ అయితే కొంచెం ప్రాబ్లంలో ఉంది, దానివల్ల అందుకే నేను పిఎల్పీలు తీసుకొని ఈ టైప్లో అయితే చేయాలి చేయాల్సి వస్తుంది. సో ఈసారి నెక్స్ట్ మంత్లో అయితే కంపల్సరీగా ఫుల్ వీడియో అయితే చేసి చూపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే కంటిన్యూ అయిపోదాం. చూసుకోండి ఫ్రెండ్స్, నేనైతే నేను ఇక్కడ మనైతే మనం నేమ్స్ అయితే ఇవ్వడానికి అయితే తీసుకున్నాను ఒకటే పోస్టర్ అయితే. సో సో ఇక్కడైతే చూసుకోండి, నేనైతే మన ఎన్టీఆర్ గారి ఇమేజ్ అయితే నేను జూనియర్ ఎన్టీఆర్ గారి అయితే నేను ఇమేజ్ అయితే ఇచ్చాను ఇక్కడ. సో నేనైతే ఆయన బిగ్ ఫ్యాన్ ఆఫ్ you, అందుకని చెప్పి నేను ఆయన ఆయన ఇమేజ్ పెట్టేసి నేను గాంధీ జయంతి చేయవలసిన. సో చూసుకోండి ఫ్రెండ్స్, విశ్వాసం అనేది కొద్దిపాటి గాలికి వాలిపోయే కాదు వాలిపోయేది కాదు, అది అంచలంచల అంచల అంచలమైనది, హిమాలయాలతో సిద్ధమైనది. సో నేనైతే నేను ఆ కొటేషన్ అయితే తీసుకున్నాను. సో చూడండి ఫ్రెండ్స్, నేనైతే గాంధీ జయంతి అయితే నేనైతే ఏ టైప్లో అయితే ఫాంట్ అయితే యాడ్ చేశాను, పొన్నాలు అయితే ఫాంట్ అయితే యాడ్ చేసిన. సో చూశారు కదా ఫ్రెండ్స్, మీరైతే నేను ఆల్రెడీ మీకు ఫాంట్లు అయితే నేను చూపించాను కదా, ఫిఫ్టీ ప్లస్ తెలుగు ఫాంట్స్ అలానే అను ఫాంట్స్ అనేది మీకు యాడ్ చేసి చూపించాను కదా. సో దాని అయితే మీరు ఫాలో అయిపోండి. సో ఆ టైప్లో డౌన్లోడ్ చేసుకొని మీరు వాడుకోవచ్చు. మీకైతే నేను మొత్తం మీకు ఫాంట్లు అనేది మీకు చూపించాను కదా. సో మీరు ఆ టైప్లో మీరు డౌన్లోడ్ చేసేసుకొని మీరు వాడుకోవచ్చు. సో వీడియోలు ఎందుకు చెప్పాలనుకున్నాను అయితే చెప్తున్నాను. సో చూసుకోండి, దాంట్లో అయితే మనకి ఏదైనా కానీ మనం చేసుకొని డౌన్లోడ్ చేసుకొని మనం వాడుకోవచ్చు. కొంతమందికి అయితే మనకి పిక్సెల్ ల్యాబ్లో సపోర్ట్ చేయట్లేదు, రావట్లేదు అనుకుంటున్నారు కాబట్టి సో వీడియో చూసేస్తే మీరు కంపల్సరిగా మీకు కనెక్ట్ అవుతుంది, అది చూసుకోండి ఒకసారి. సో ఇప్పుడైతే చూసుకోండి ఫ్రెండ్స్, నేనైతే జూనియర్ ఎన్టీఆర్ అని అయితే నేను ఒక నేను ఈ టైప్లో అయితే నేను జూనియర్ ఎన్టీఆర్ని ఇచ్చేసి బ్యాక్గ్రౌండ్ అయితే నేనైతే ఈ టైప్లో ఇచ్చేసినాను. ఎందుకంటే ఆ రౌండ్లో రౌండ్ షేప్లో మన గాంధీ గారి ఇమేజ్ అయితే పెట్టాలనుకుంటున్నాను. సో చూసుకోండి, కొంచెం అయితే నేను మనకి కొంచెం లుక్ కోసం అనేది పెట్టిన దాన్ని. సో చూసుకోండి ఫ్రెండ్స్, నేనైతే నేను చెప్పాను కదా పిఎల్పీలు ఆల్రెడీ చేసి పెట్టానని. సో గాంధీ గారి ఇమేజ్ అయితే నేను చూడు ఏ టైప్లో తీసేసుకున్నాను. మనమైతే ఈ టైప్లో అయితే మనం చేసుకోవచ్చు. సో మనకైతే గాంధీ జయంతి పోస్టర్ అయితే రెడీ అయిపోయింది. సో మీకు నచ్చింది అనుకుంటున్నాను. మన ఛానల్ అయితే కంపల్సరీగా చూసిన వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ అయితే చేయకుండా మర్చిపోకుండా మన ఛానల్ కొత్తగా చూసేటోళ్ళు. సో నాకైతే నచ్చిందంటే కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఈరోజు టాపిక్ వచ్చేసి గాంధీ జయంతి. సో నాకు కావాలనుకుంటే నాకు కామెంట్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి ఇదేనండి. సో మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you for watching. Bye.